వచ్చినప్పుడు యోగక్షేమం వహామ్యహం. ఎలా క్షేమం? ఇప్పుడే చెప్పుకున్నట్టుగా సాధు సంగమ క్షేమదాయకం. సంస్కృతము చాలా చమత్కారమైన భాష. భగవద్గీత ఎలాగో నేర్చుకుంటున్నారు, కొంచెం సంస్కృతం కూడా నేర్చుకోండి. భయపడద్దు, బాధపడద్దు, తిట్టుకోవద్దు. సంస్కృతాన్ని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు, పాపం కష్టమైన భాష అని. లేదు, తెలుగు మాట్లాడుతున్నామా లేదా? ఏమండి, సులభంగానే వచ్చిందా లేదా? కష్టపడ్డారా? తెలుగుకి తల్లి సంస్కృతమే కదా. ఏమండి, బిడ్డ ఇంత తేలిగ్గా ఉంటే తల్లి ఇంకెంత తేలిగ్గా ఉండాలి? సంస్కృతం ఇంకా తేలిగ్గా ఉంటుంది. భయపడద్దు, కొంచెమైనా నేర్చుకోండి. ఎలా నేర్చుకోవాలి అని ఇప్పుడేం కూర్చుని మేము రామహ రామో రామహ చదవాలా అని మీరు అడుగుతారు. కష్టపడక్కర్లేదు. గీతా స్వరప్రస్తారము అని వ్యాఖ్యానం ఇచ్చారు స్వామీజీ. తీసుకోండి ఆ పుస్తకం. అది 3 భాగాలుగా చాలా పెద్దగా ఉంది, భయపడతారేమో, అందుకనే లఘు వ్యాఖ్య ఇచ్చారు భగవద్గీతకి. లఘు వ్యాఖ్య, ఆ లఘు వ్యాఖ్య తీసుకోండి భగవద్గీత చదివిన వాళ్ళు. ఏమండి, మనం సనాతన ధర్మం హిందువులం అని చెప్పుకుంటున్నాం కదా, మరి ఆ హిందువులు తప్పనిసరిగా చదవవలసిన గ్రంథము భగవద్గీత కదా. హిందువులు మాత్రమే కాదు, సమస్త మానవాళి చదవవలసిన ఏకైక సనాతన ధర్మ గ్రంథం ఏదైనా ఉంది అంటే అది భగవద్గీత, అందులో సందేహమే లేదు. కానీ వారికి వారి గ్రంథాలు ఉన్నాయి కాబట్టి దీన్ని చిన్న చూపు చూస్తారు, తర్వాత రోజుల్లో తెలుసుకుంటారు దీని మహిమ. ఇప్పుడు ఎంత ప్రచారం చేస్తున్నారు భగవద్గీత గురించి స్వామీజీ. ఎందుకని? కంకణం కట్టుకుని అందరూ భగవద్గీత నేర్చుకోండి, కంఠస్థం చేయండి, స్వయంగా గోల్డ్ మెడల్ ఇస్తూ గిఫ్ట్ అని ఒక ట్రస్ట్ కూడా తయారు చేసి గీతా ఇంటర్నేషనల్ ట్రస్ట్ అని. ఎందుకని? ఆ భగవద్గీత గనక మనకి దొరికిందంటే, ఆ భగవద్గీత గనక మనకి అర్థమైందంటే సమస్తము సిద్ధించినట్టే. గీత ఒకవేళ కంఠస్థం అయితే ఇంకా ఏ శాస్త్రం అక్కర్లా. గీత తెలియలేదు, గీత అర్థం కాలేదు, అప్పుడు కూడా ఏ శాస్త్రము అక్కర్లా. ఎందుకంటే ఏ శాస్త్రం అర్థం కాదు. గీత అర్థమైతే అన్ని శాస్త్రాలు అర్థమవుతాయి, అన్ని విషయాలు అర్థమవుతాయి. అలా భగవంతుడు చెప్పాడు. అందువల్ల అటువంటి ఆ సద్గ్రంథాన్ని మనకు అందించి, సత్సంగాలు మనతో చేయిస్తూ, సేవలు మనతో చేయిస్తూ, ఎలా కర్మ ప్రక్షాళన అవ్వాలి అని నిరంతరంగా ఆలోచన చేస్తూ, ఏదో ఆ చేసిన కర్మ ఇక్కడే తుడిచేసుకుని, ఇక్కడే కడిగేసుకుని, ఈ కర్మలన్నీ ఇక్కడే దులిపేసుకుని మళ్ళీ ఇటువంటి దుఃఖాలు లేకుండా నా భక్తులు ఎలా సుఖంగా సంతోషంగా ఉంటారు అని ఆలోచన చేసి స్వామీజీ వారు నిరంతరంగా మనల్ని సాధు సంగమ క్షేమదాయకం, సాధు సంగమం అనేటువంటి క్షేమం, సాధు సంగమంతో క్షేమమని మాత్రమే కాదు, సాధు సంగమమే ఒక క్షేమం అంతే. స్వామీజీ వచ్చారు ఏమిచ్చారు కాదు, స్వామీజీ రావటమే లాభం అంతే, ఇంకేముందండి, అంతే కదా. ఏమండి మీరు గురుగారి దగ్గరికి వెళ్ళారు, ఏం పొందారు అని అడిగారట. ఒక శిష్యుడు చెప్పాట తెలివిగా, నేనేం పొందాను అనటం కన్నా ఏం పోగొట్టుకున్నాను అని చెప్పగలనండి అన్నట్ట. ఇదేంటండి ఇలా అంటున్నారు, గురువు దగ్గరికి వెళ్ళి ఎవరైనా పోగొట్టుకుంటారా అంటే, అవునండి మా దుర్గుణాలు పోగొట్టుకున్నాము, మేమేవో చెడు అలవాట్లో ఉన్నాం, దుర్వ్యసనాలు వాటిని పోగొట్టుకున్నాము, కామాన్ని పోగొట్టుకున్నాము, క్రోధాన్ని పోగొట్టుకున్నాము, లోభ మోహ మద మాత్సర్యాల్ని పోగొట్టుకున్నాము, ఇంకేం పోగొట్టుకోవాలి, ఇంకేం పొందాలి అని అడిగాట. అర్థమైందా? అంటే ఎప్పుడు పొందటమే కాదు, ఎప్పుడు తీసుకోవటం మాత్రమే కాదు, త్యాగం కూడా తెలియాలి. ముఖ్యం కదా, అదే ముఖ్యం కదా. ఎందుకు సంపాదించేది? త్యాగం కోసమే కదా. ఆ త్యాగమే లేనప్పుడు సంపాదన ఎందుకు కదా అండి? స్వార్థం అయిపోతుంది అప్పుడు, దానికి ఆ సంపాదనకి అర్థం లేకుండా అయిపోతుంది. అందువల్ల ఈ యాత్రలో స్వామీజీ వారు చెప్తూ ఉన్నట్టుగా, ఇంతకుముందు ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు మనకి చెప్తూ ఉన్నట్టుగా, మనం మన చుట్టుపక్కల ఉండే సమాజాన్ని గమనిస్తూ మన వంతు సేవ మనం ఏం చేయగలం అని చూస్తూ ఉండాలి. పశు ప్రాణుల విషయంలో కావచ్చు, పక్షుల విషయంలో కావచ్చు, మనుష్యుల విషయంలో కావచ్చు, దేవాలయాల విషయంలో కావచ్చు, సామాజికంగా కావచ్చు, ధార్మికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, మన వంతు సేవ మనం చేస్తూ ఉన్నప్పుడే మనకి పరిపూర్ణమైన గురుకృప అనేది కలుగుతుంది. అదే సాధు సంగమ క్షేమదాయకం. ఆ క్షేమాన్ని ఇచ్చిన తర్వాత బోధిత.